శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున శ్రీమాత్రే నమః, శ్రీ లలితాయ నమః. లలిత అమ్మవారి గురించి తెలుసుకుందామండి. ఎందుకంటే నిన్నగాక మొన్న ఇరవై నాలుగో తారీఖు నాడు శనివారం నాడు పౌర్ణమి రోజున మనం లలితా జయంతి చేసుకుంటూ ఉంటాం. ఎక్కువగా అమ్మవారి భక్తులు లలితా జయంతి గురించి బాగా తెలుసు వారికి. అసలు లలితా జయంతి యొక్క ప్రాముఖ్యత ఏంటి అని ఒకసారి ఆలోచించుకుంటే మనం ప్రతి సంవత్సరం కూడా మాఘమాసం పూర్ణిమలో లలితా జయంతి ఉపవాసం పాటిస్తాం అందరం కూడా భక్తులు, ముఖ్యంగా అమ్మవారి భక్తులు. అది మొన్న ఇరవై నాలుగో తారీఖు నాడు శనివారం పౌర్ణమి వచ్చింది, ఆ రోజున పాటించాం. లలితాదేవికి భక్తి ఆరాధన చేసేవాడు శాంతి, శ్రేయస్సు మరియు మోక్షం వైపు అడుగులు వేస్తాడు. వీటితో పాటు ఈ ఉపవాసం అన్ని రకాల సిద్ధులను సాధించడంలో మనుషులకు, భక్తులకు సహాయపడుతూ ఉంటుంది. మరి ఈ పౌర్ణమి రోజున కొన్ని ప్రదేశాల్లో చాలా చాలా గొప్ప ఉత్సవాలు అమ్మవారికి నిర్వహిస్తూ ఉంటారు. దేవాలయాలలో భక్తులు శ్రీ లలితాదేవి ఆశీర్వాదం పొందటానికి క్యూలలో వేచి ఉంటారు కూడా. ముఖ్యంగా నార్త్ ఇండియా, ఉత్తర భారతదేశంలో ఇది మనకు కనబడుతూ ఉంటుంది. లలితాదేవితో పాటు స్కందమాత మరియు శంకరులను గౌరవించే సంప్రదాయం కూడా, పూజించే ఆచారం కూడా ఈ రోజున అనుసరింపబడింది. లలితామాతను రాజేశ్వరి, షోడాపి, త్రిపుర సుందరి పేర్లతో పిలుస్తారండి. లలితాదేవి పార్వతి అవతారం కాబట్టి ఆమెను తాంత్రిక పార్వతి అని కూడా పిలుస్తూ ఉంటారు శాక్తేయులు. మరి ఆదిశక్తి రూపాలైనటువంటి త్రిపురాత్రయంలో శ్రీ లలితా త్రిపుర సుందరి రెండవ స్వరూపం. ఆమె శ్రీచక్రానికి అధిష్టాన దేవత అండి. పంచదశాక్షరి మంత్రాది దేవత కూడా. మరి భండాసురుణ్ణి వధించడానికి మాఘ పౌర్ణమి నాడు శ్రీ లలితాదేవి ఆవిర్భవించినట్లుగా కూడా మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. అందుకనే మాఘ పౌర్ణమికి అంత విశిష్టత వచ్చింది. మాఘము అంటే యజ్ఞం. యజ్ఞయాగాలు పవిత్రమైన దైవ కార్యాలు చేయటానికి అత్యుత్తమమైనదిగా మాఘమాసాన్ని పెద్దలు ప్రస్తుతించారు. అలాంటి మాఘమాసంలో పరమ విశిష్టమైన రోజు మాఘ పౌర్ణమి మొన్న జరుపుకున్నాం మనం. దీన్నే మహామాఘి అని కూడా అంటూ ఉంటారండి. ఈ రోజున చేసే సముద్ర నదీ స్నానాలు అలాగే పూజలు అపారమైనటువంటి ఫలాలను, సత్ఫలితాలను కూడా భక్తులకు అందజేస్తూ ఉంటాయి. ఇది శాస్త్రవచనం. లలిత జయంతి కూడా ఇదే రోజు కావటం మాఘ పౌర్ణమికి ఉన్న మరో ప్రత్యేకత అండి. లలితాదేవి ఆవిర్భావ కథ దేవి పురాణంలో ప్రస్తావితమై ఉంది. దాని గురించి మనం ఇప్పుడు కొంచెం తెలుసుకుందాం. భండాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం ఘోర తపస్సు చేస్తాడు. శివుడు అతని తపోనిష్టకు మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. ఎవరైనా సరే తనతో యుద్ధం చేస్తే ఆ ప్రత్యర్థి బలంలో సహం తనకు రావాలని, శత్రువులు ప్రయోగించే అస్త్రాల వల్ల తనకు ఎలాంటి హాని కలగకూడదని భండాసురుడు వరం కోరుకుంటాడు శివుడి దగ్గర నుంచి. శివుడు ఆ వరాన్ని అనుగ్రహించాడు. వరగర్వంతో విజృంభించిన భండాసురుడు తన సోదరులతో కలిసి ముల్లోకాలలో పీడించటం మొదలెట్టాడు. అతను పెట్టే బాధలు, చిత్రహింసలు భరించలేక నారదుని సూచన మేరకు ఇంద్రాది దేవతలు శ్రీమాతను ఆరాధించారు. మహాయాగం చేశారు. ఆ హోమగుండం నుంచి శ్రీ లలితాదేవిగా అమ్మవారు ఆవిర్భవించి శ్రీచక్రాన్ని అధిష్ఠించి భండాసురుణ్ణి సంహరించింది. ఆమె రౌద్ర రూపాన్ని శాంతింపజేయటానికి దేవతలు మునులు ప్రార్థిస్తూ పలికిన నామాలే శ్రీ లలితా సహస్రనామంగా ప్రాచుర్యం పొందాయి. కామేశ్వరుణ్ణి లలితాదేవి పరిణయమాడింది. సకల సృష్టిని నిర్వహించేది వారేనని మనకు పురాణాలు పేర్కొంటున్నాయి. సర్వశక్తులకు మూలపుటమ్ముగా లలితాదేవిని ఆరాధిస్తారు. అందుకే అమ్మవారిని ఏ రూపంలో మనం పూజించినా, ఆరాధించినా, ధ్యానించినా లలితా సహస్రనామాన్ని పఠిస్తారు. అరుణవర్ణంలో ప్రకాశిస్తూ పాశాన్ని, అంకుశాన్ని, పుష్పబాణాలను, ధనుస్సును నాలుగు చేతుల్లో ధరించి ఆమె దర్శనమిస్తుంది. శ్రీ లలితాదేవిని భయాన్ని పోగొట్టి శాంతిని ప్రసాదించే తల్లిగా కూడా అందరూ కొలుస్తూ ఉంటారు. దేవతల ప్రార్థనతో తన రౌద్ర రూపాన్ని ఉపసంహరించుకున్న ఆమెను ఆరాధించి లలితా సహస్రనామ పారాయణ చేస్తే కరుణాపూరితమైన దృష్టిని భక్తులపై ప్రసరింపజేస్తుంది ఆ తల్లి. కళల్లో ప్రావీణ్యాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని, ప్రశాంతతను, సంపదను, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మిక. ప్రత్యేకించి శ్రీ లలితాదేవి జన్మదినమైన మాఘ పౌర్ణమి రోజున పవిత్ర స్నానాలు చేసి లలితా సహస్రనామ పఠనంతో అమ్మవారిని అర్చిస్తే అభీష్ట సిద్ధి కలుగుతుందని, అలాగే ప్రాతఃస్మరామి లలితా వదనారవిందం అంటూ ప్రారంభమయ్యే శ్రీ లలిత పంచరత్న స్తోత్ర పారాయణ కూడా విశేష ఫలప్రదాన్ని ఇస్తుందని పెద్దల మాట. సర్వశక్తులకు మూలపుటమ్మగా లలితాదేవిని ఆరాధిస్తాం మనం. అందుకనే అమ్మవారిని ఏ రూపంలో పూజించినా సరే లలితా సహస్రనామాన్ని మనం పాటిస్తూ ఉంటాం. మాఘమాసంలో పరమ విశిష్టమైన రోజు మాఘ పౌర్ణమి. దీన్నే మాహ మగ మాఘి అని కూడా అంటుంటాం కదా, ఇందాక చెప్పుకున్నాం. మరి ఈ రోజున చేసే సముద్ర నదీ స్నానాలు, పూజలు అపారమైన ఫలాలను ఇస్తాయన్నది శాస్త్రవచనం. మరి లలితా జయంతి కూడా ఇదే రోజు కావటం మాఘ పౌర్ణమికి ఉన్న మరో ప్రత్యేకత. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, కేవలం ఒక లలితా జయంతి, కేవలం ఒక మాఘ పౌర్ణమి రోజునే మన అమ్మని స్మరించడం కాదండి. అమ్మ అమ్మెప్పుడూ అమ్మే మనకి తల్లి, తల్లి దీవెన సదా మనకి మన రక్షగా ఉండాలి. మన ఆయుష్ ఉన్నంత వరకు, ఈ భూమి మీద మన సంచారం ఉన్నంత వరకు. మరి ఆ లలితాదేవిని, ఆ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవటానికి ఒక రాజరాజేశ్వరి మాతగా కానీ, ఒక కనకదుర్గాదేవిగా కానీ, ఒక గాయత్రి మాతగా కానీ, లేకపోతే ఒక పార్వతీదేవిగా కానీ, ఒక జగన్మాతగా కానీ, ఏ పేరున అమ్మను కొలిచినా, ఏ పేరున అమ్మను పిలిచినా, ఏ పేరున అమ్మను ఆరాధించినా, మనసులో స్మరించినా చాలండి. శ్రీమాత్రే నమః అన్న ఈ మంత్రం చాలండి మనకు సిరి సంపదలు కలగటానికి, సర్వ విఘ్నాలు తొలగిపోవటానికి, పనులన్నీ కూడా చకచక ముందుకు సాగిపోవటానికి, సంతానాభివృద్ధికి, అలాగే మన ఆరోగ్యం ఆయుష్ అభివృద్ధికి, మనకు ఉన్నతమైనటువంటి భవిష్యత్తు కలగటానికి, ప్రసాదించడానికి ఆ తల్లి శ్రీమాత్రే నమః అని మనం స్మరిస్తే చాలు, ఆ వరాలను ప్రసాదించే ముద్దుల తల్లి. ఆ తల్లికి నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఈ రోజు నుంచి శ్రీమాత్రే నమః అని పలకరించుకుందాం. శ్రీమాత్రే నమః అని ధ్యానం చేద్దాం. శ్రీమాత్రే నమః అని అమ్మవారిని కొలుద్దాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.